హాయ్ హలో నమస్తే welcome back to Surat Bombay discount store so మన Surat Bombay discount store ఎక్కడుంది అనుకుంటున్నారా డైరెక్ట్ Surat నుంచి వచ్చే శారీస్ మీకు ఎక్కడ దొరుకుతాయి అనుకుంటున్నారా సో డైరెక్ట్గా బాంబే నుంచి వచ్చే టాప్స్ ఎక్కడ దొరుకుతాయి అని అనుకుంటున్నారా సో ఇప్పుడైతే మీకు క్లారిటీ దొరికేస్తుందండి ఇప్పుడైతే మీరు చూస్తున్నారు Surat and Bombay discount store ఇది కంప్లీట్ హోల్సేల్ ఉంటుందండి షాప్ వచ్చేసి ఇది గుంటూరులో ఉంటుందండి గుంటూరు సిటీ మార్కెట్ షాప్ నెంబర్ నూట ఒకటి నూట రెండు నూట ఒకటి నూట రెండు నూట మూడు నూట నాలుగు ఇలా వరుసగా చాలా పెద్ద షాప్ ఉంటుందండి ఇక్కడ అన్ని రకాల వెరైటీస్ అంటే లేడీస్కి సంబంధించిన ప్రతి ఐటెం దొరుకుతాయి అనమాట లంగాలు జాకెట్లు falls linings daily wear saris catalogue saris పట్టు శారీస్ అన్ని వెరైటీస్ అయితే మీకు ఒకే ఒక్క చోట దొరుకుతాయండి Surat Bombay discount store Guntur ఇదంతా కూడా షాప్ వ్యూ ఉంటుంది ఇట్లా మెట్లు ఉంటుంది పైకి వెళ్తే టాప్స్ సెక్షన్ ఉంటుందండి సో ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాము గోడంలోకి వెళ్దాము అక్కడ ఏం మోడల్స్ ఈ రోజు స్పెషల్ వీడియో ఏముంటుందో చూద్దాము హలో నమస్తే welcome back to Surat Bombay discount store so ఈ రోజు Surat Bombay డిస్కౌంట్ స్టోర్ నుంచి క్రిస్మస్ స్పెషల్ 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 video so క్రిస్మస్ స్పెషల్గా మీకోసం ఒక బంపర్ ఆఫర్ అందిస్తున్నాను సో జాక్పాట్ శారీస్ మళ్ళీ వచ్చేసాయి సో జాక్పాట్ శారీస్ ప్రైస్ కూడా జాక్పాట్ లాగే ఉంటుంది సో లక్కీ ఛాన్స్ మీరు అప్పుడప్పుడు మనం వీడియోస్ పెడుతుంటాం కదా లక్కీ ఛాన్స్ లక్కీ ఆఫర్ అని ఇది ఉత్త లక్కీ ఛాన్స్ కాదండి super lucky chance offer so ఈ రోజు మన లక్కీ ఛాన్స్ లో ఏం ఐటమ్స్ ఏం మోడల్స్ ఉండబోతుంది మనం అయితే లుక్ చేసేద్దాం సో మరి ఎవరైనా కొత్తగా షాప్కి రావాలనుకుంటే మరి షాప్ అడ్రస్ ఎక్కడ అనుకుంటున్నారా మన షాప్ వచ్చేసి కంప్లీట్ గా Surat వాళ్ళ షాప్ అండి గుంటూరులో ప్రారంభమైంది గుంటూరులో సిటీ మార్కెట్ లో మన షాప్ ఉంటుంది షాప్ నెంబర్ నూట ఒకటి నూట రెండు నూట మూడు నూట నాలుగు సో ఈ రోజు ఫెస్టివల్ క్రిస్మస్ రోజు సందర్భం కూడా షాప్ అయితే ఓపెన్ లోనే ఉంటుంది నెక్స్ట్ సండే కూడా షాప్ ఓపెన్ లోనే ఉంటుందండి పండగ దాకా సో పండగ చేసుకోండి చాలా చాలా మంది దూర ప్రాంతాల నుంచి అడుగుతున్నారు సండే ఓపెన్ చేయమని సో సండే కూడా షాప్ ఓపెన్ లో ఉంటుంది సో ఇప్పుడు జాక్ పాట్ నేను ఇస్తున్న ప్రైస్ జస్ట్ నూట ఎనభై రూపాయలు మాత్రమే సో మరి మీరు Surat వెళ్ళినా దొరకని ప్రైస్ ఇస్తున్నాను సో ఈ నూట ఎనభై రూపాయల్లో ఈ జాక్ పాట్ శారీస్ అసలు డిజైన్స్ ఏంటి మోడల్స్ ఏంటి వెరైటీస్ ఏంటో మనమైతే జాక్ పాట్ శారీస్ సో ఈ ఐటమ్ వచ్చేసరికి ఇక్కడ చూపించు నేను చూపిస్తా ఫస్ట్ నుంచి సో ఇది వచ్చేసి రెగ్యులర్ శారీ లాగా ఉండదండి ఐటమ్ వచ్చేసరికి సో మీరు గమనించినట్టయితే సో ఈ కలంకారీ డిజైన్ మీ అందరికీ తెలుసు కదా సో శారీ మొత్తం కూడా మళ్ళీ సెల్ఫ్ ఇలా జరీ లైన్స్ లాగా వస్తుంది అనమాట కనపడుతుంది అది వీడియోలో సెల్ఫ్ జరీ లైన్స్ లాగా అంటే జనరల్గా ప్లేన్ వస్తుంది కదా శారీ మొత్తం కూడా బ్యాక్గ్రౌండ్ సెల్ఫ్ జరీ లైన్స్ లాగా వస్తుంది చాలా మస్తు ఐటమ్ అండి చాలా సూపర్ హిట్ ఐటమ్ ఇది జస్ట్ మనం ఇస్తున్నాము జాక్పాట్ శారీస్ నూట ఎనభై రూపాయలు మాత్రమే సో ఇది లక్కీ ఛాన్స్ లక్కీ ఆఫర్ కాప కాకపోతే ఒక చిన్న కండిషన్ సో మరి Surat వెళ్ళిన దొరకని price super chance super price ఇస్తున్నాం కదా మినిమం ఫిఫ్టీ శారీస్ అయితే ఖచ్చితంగా తీసుకోవాల్సిందే మీకు ఈ ప్రైస్ కావాలి అనుకుంటే మాత్రం మినిమం ఫిఫ్టీ శారీస్ ఖచ్చితంగా తీసుకోవాల్సిందే ఏంటంటే యాభై శారీస్ తీసుకోవాలి సరే మరి యాభై శారీస్ ఏం డిజైన్స్ వస్తాయి ఏం మోడల్స్ వస్తాయి సరే చూద్దాము అన్న మాకు ఒక ట్వంటీ ఫైవ్ శారీస్ కావాలి మరి ఏం చేయమంటారు మా బడ్జెట్ చిన్నగా ఉంది పర్వాలేదు తీసుకోండి నూట తొంభై రూపాయలు పడుతుంది సో మీకు ఒక సూపర్ ఆఫర్ ఇస్తున్నాను మినిమం ఫిఫ్టీ శారీస్ అనేది తీసుకోవాలి ఆ పైన మీ ఇష్టం మీరు వంద తీసుకున్నా రెండు వందలు తీసుకున్నా రెండు వేలు తీసుకున్నా నూట ఎనభై రూపాయలు అండి దాంట్లో అయితే చేసేది ఏం లేదు జస్ట్ ఒక ఫైవ్ రూపీస్ కావాలి అంతకన్నా తక్కువ మార్జిన్తోనే మీకు ఇస్తున్నాను సో ట్వంటీ ఫైవ్ శారీస్ తీసుకుంటే మాత్రం నూట తొంభై రూపాయలు పడతాయి. సరే, ఇప్పుడు ఈ జాక్పాట్ శారీస్లో ఏం డిజైన్స్ ఉన్నాయో మనమైతే, అంటే మీకు పార్సిల్లో ఏం డిజైన్స్ వస్తాయి అవి ఒకసారి మనం చూద్దాం. ఫస్ట్ డిజైన్ లవ్ హార్ట్స్ ఒకటి వస్తుందండి. సో మీరు ఒక ఫిఫ్టీ శారీస్ తీసుకున్నారనుకో, అన్ని డిజైన్స్ మిక్స్ చేస్తే ఈ లవ్ హార్ట్స్ డిజైన్ అనేది మీకు ఒక శారీ వస్తుంది. సో మరి ఒకసారి శాంపుల్ ఓపెన్ చేసి చూద్దామా ఎలా ఉంది ఏంటి అనేది ఈ లవ్ హార్ట్ శారీ. సో చాలా ఫుల్ చూడండి ఈ ఈ జాక్పాట్ శారీస్లో ఇదంతా కూడా ఫుల్ స్టాక్ అనమాట.
ఇదే కాదండి
సో ఇంతకుముందు కూడా మనం వీడియో షేర్ చేసాము అన్న అప్పుడే అయిపోయినాయి అంటే అప్పుడే అయిపోతుంది అంటే ఎందుకు అయిపోవండి, మనం ఇచ్చే ప్రైస్ అలా ఉంటుంది, మనం ఇచ్చే ప్రైస్ అలా ఉంటుంది. సో ఇదే కాదు ఇంకా పార్సిల్స్ కూడా ఉన్నాయి, కానీ అన్నీ అయిపోతాయి ఒక రోజులోనే. కానీ మీరు మాత్రం కొంచెం ఫాస్ట్గా ఉండండి. సో ఫస్ట్ ఐటమ్ చూడండి లవ్ హార్ట్ సింబల్స్. మీరు ఫిఫ్టీ శారీస్ బుక్ చేసుకుంటే మీకు వచ్చే ఐటెంలో ఇది ఒక డిజైన్, చాలా చాలా బాగుంటుంది. డిజైన్ వచ్చేసరికి చాలా స్పెషల్గా ఉంటుంది ఐటమ్స్ అన్నీ కూడా. సో కొత్త డిజైన్స్, కొత్త మోడల్స్, కొత్త వెరైటీస్ అండి ఇవన్నీ కూడా. ప్రతిదీ కూడా చీర జాకెట్ ఉంటుంది, ప్రతి శారీ కూడా చీర జాకెట్ ఉంటుంది. ఇది ఒక డిజైన్ అండి. సో దీంట్లో కలర్స్ మ్యాచింగ్ చూస్తున్నారుగా. సో మీరు బుక్ చే మీ ఇష్టం, యాభై తీసుకోండి, వంద తీసుకోండి, రెండు వందలు తీసుకోండి, రెండు వేల శారీస్ తీసుకోండి, ఫుల్ స్టాక్ రెడీగా ఉంది. ఓకేనా? ఫస్ట్ అదొక డిజైన్ ఇస్తాను. నెక్స్ట్ ఇప్పుడు చూపించిన వాటి అన్నింటిలో నుంచి మీకు ఏమైనా డిజైన్స్ రావచ్చండి. నెక్స్ట్ డిజైన్ ఏం చేయొద్దు అన్నీ కూడా. సో సెకండ్ డిజైన్ కూడా ఒకటి ఓపెన్ చేస్తాను చూడండి. సెకండ్ డిజైన్ కేవలం నూట ఎనభై రూపాయలు మాత్రమేనండి. ఖచ్చితంగా మీరు యాభై శారీస్ తీసుకుంటే నూట ఎనభై, twenty five saris half bundle తీసుకుంటే మాత్రం నూట తొంభై రూపాయలు పడతాయి. సో చూస్తున్నారు కదా, ఇది second design. So third design ఇదైతే సూపర్ ఉంటుంది, మామూలుగా ఉండదు, చాలా స్పెషల్గా ఉంటుంది. సో వీటిలో నుంచి మిక్స్ చేసి వేస్తా అండి. సపోజ్ మరి వంద చీరలు తీసుకున్నారనుకో, ఈ డిజైన్స్ వేస్తా, ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి, ఆ డిజైన్స్ కూడా కలిపేస్తా, అన్ని డిజైన్స్ కలిపేస్తా. రెండు వందల చీరలు తీసుకున్నారనుకో ఇంకా డిజైన్స్ కలిపేస్తా. చాలా డిజైన్స్ ఉన్నాయండి మన దగ్గర, కానీ వీడియోలో అన్ని షేర్ చేయలేం కదా, కొన్ని డిజైన్స్ షేర్ చేస్తున్నా మీకు. ఇదొక డిజైన్, అన్ని లేటెస్ట్ కొత్త డిజైన్స్. జాక్పాట్ శారీస్ అండి. నేను మీకు ఇస్తున్న ప్రైస్ జస్ట్ నూట ఎనభై రూపాయలు మాత్రమే. సో ఇది క్రిస్మస్ సందర్భంగా స్పెషల్ ఆఫర్ కింద ఇస్తున్నాను, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇలాంటి వాటిలో నుంచి మీకు ఏవైనా ఫిఫ్టీ శారీస్ వస్తాయి అనమాట. ఓకేనా? దీంట్లో కలర్స్ మ్యాచింగ్ చూద్దాం ఒకసారి. చూడండి దీంట్లో కలర్స్ మ్యాచింగ్ మొత్తం కూడా చాలా స్పెషల్ కలర్స్ మ్యాచింగ్ ఉంటుంది అనమాట. చాలా డిజైన్స్ ఉన్నాయండి, ఒకటి రెండు కాదు, కొన్ని వందల కొద్ది డిజైన్స్ మన దగ్గర అయితే రెడీగా ఉన్నాయి. నెక్స్ట్ డిజైన్ చూద్దాం. సో వీటిలో నుంచి వస్తాయి అనమాట. ప్రతిదీ కూడా చీర జాకెట్ వస్తుందండి ఐటమ్ ప్రతిదీ కూడా. దీంట్లో ఉన్న కలర్స్ మ్యాచింగ్ చూడండి. సో వీటిలో నుంచి మీకు యాభై శారీస్ వస్తాయి అనమాట, నూట ఎనభై రూపాయలు మాత్రమే. ఇదంతా కూడా ఫ్రెష్ స్టాక్ అండి, అంటే వీటిలో మిస్ప్రింట్స్ డ్యామేజ్ ఏమి ఉండవు, అంతా కూడా ఒరిజినల్ ఫ్రెష్ స్టాక్ అనమాట. సో చాలా మంది అడుగుతున్నారు మరి ఈ ఫిఫ్టీ శారీస్ తీసుకుంటున్నాం కదా, కొంచెం ఒక ట్వంటీ ఫైవ్ శారీస్ ఇవ్వన్నా కొంచెం లో బడ్జెట్ అంటున్నారు. సో మీకోసం ట్వంటీ ఫైవ్ శారీస్ కూడా ఇస్తున్నాను, కాకపోతే నూట తొంభై రూపాయలు పడతాయి. నా సజెషన్ ఏంటంటే ఊరికి ఈజీగా అమ్మచ్చండి, ఫిఫ్టీ శారీస్ పైనే తీసుకోండి. ట్వంటీ ఫైవ్ శారీస్ తప్పక బుక్ చేసుకోండి, కానీ ఈజీగా మీరు యాభై, వంద, రెండు వందలు తీసుకున్న పది నిమిషాలు ఒక రోజులో అమ్మేస్తారు. ఎందుకంటే అలాంటి మంచి ఆఫర్లో ఇస్తున్నాను ఐటమ్. నెక్స్ట్ డిజైన్ కేవలం నూట చూడండి చీర మెత్తగా ఉంటుంది అనమాట.
చూద్దాము.
చాలా లైట్ వెయిట్, చాలా మెత్తగా ఉంటుంది. ఫుల్ వాష్ అండ్ వేర్ ఉంటుంది, చాలా బాగుంటుంది. మీరు surat వెళ్ళినా కూడా ఎక్కడ దొరకవు ఈ ప్రైస్. కావాలంటే మీరు ఫోటో తీసుకోండి. మంచి ఐటమ్ కూడా ఒక మంచి హెవీ క్వాలిటీ ఐటమ్ వస్తుంది. ఎక్స్క్లూజివ్ ఫ్యాన్సీ శారీ, చాలా స్పెషల్గా ఉంటుంది. ఖచ్చితంగా మీకు బయట ఈ మార్కెట్లో ఈ ప్రైస్ ఎక్కడా దొరకదండి. మీరు ఎంతసేపు నెతికినా మీ టైం వేస్ట్. ఒకవేళ అక్కడ కొన్నా ఇప్పుడు వరకు కొంటే మీకు మనీ వేస్ట్ తప్పితే ఉపయోగం లేదు. ఇప్పుడు చూపిస్తున్న శారీస్ కానీ మన దగ్గర tops, leggings, inner wears, western wears, లంగాలు, జాకెట్లు, ఫాల్స్, పట్టు చీరలు, లంగా జాకెట్లు, ప్రతి ఐటమ్ అవైలబుల్గా ఉంటుంది. అమ్ముకునే వాళ్ళకి ఏంటంటే మన దగ్గర ప్రతి ఐటమ్ చూడండి. నెక్స్ట్ చాలా చాలా కొత్త కొత్త డిజైన్స్. ఇది ఒక్కొక్క పీసు ఒక్కొక్క మోడల్ అలా కలిపి కట్టామన్నమాట. ఇంకా ఇప్పుడు అందరూ అడుగుతున్నారు కదా, ఇవి ఫుల్ ట్రెండీగా నడుస్తున్నాయండి. కలంకారీ శారీస్ ఇందాక ఒకటి చూపించాను కదా, స్పెషల్ కలర్ అండి. అంటే దీంట్లో అన్ని కలర్స్ ఉన్నాయిలే కానీ ఎక్కువ చాలా మంది ఇదే స్పెషల్ కలర్ అడిగారు. సో అందుకని ఇదే స్పెషల్ కలర్ తెచ్చాం. సో ఒకవేళ యాభై చీరలు బుక్ చేస్తున్నారు అనుకో, చెప్పండి అన్న ఈ శారీస్ని ఒక ఐదు అయ్యి పది అయ్యి అలా చెప్పండి, అలానే వేస్తాను. చూడండి నెక్స్ట్ డిజైన్. సో మీకు మధ్య మధ్యలో కొన్ని కొన్ని శారీస్ నేను ఓపెన్ చేసి చూపిస్తున్నాను. డిజైన్స్ అన్నీ కూడా కొత్త డిజైన్స్ అండి. హ్యాపీగా బుక్ చేసుకోండి. యాభై పైన మీరు ఈజీగా వంద, రెండు వందలు, మూడు వందలు బుక్ చేసుకోండి. ఐటమ్ బాగుంటుంది. నెక్స్ట్ డిజైన్ చూద్దాం. చూడండి, త్రీ డీ డిజిటల్ ప్రింట్ లాగా మొత్తం కూడా స్పెషల్ ప్రింట్ చూసారుగా. మొత్తం కూడా శారీ అంతా ఇన్నర్ లైన్స్, జాక్పాట్ శారీస్ అండి. కేవలం మనం ఇస్తున్న ప్రైస్ నూట ఎనభై రూపాయలు మాత్రమే. చూడండి కలర్స్ మ్యాచింగ్. సో ఎక్కడ దొరకవండి ఈ ప్రైస్లో. చాలా చాలా ప్రైస్ సూపర్ ప్రైస్ ఇస్తున్నాను, మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ డిజైన్ మొత్తం కూడా స్పెషల్గా ఉంటాయండి. చిన్న డిజైన్స్ మొత్తం కూడా స్పెషల్. ఆల్రెడీ మీకు చాలా శారీస్ ఓపెన్ చేసి చూపించాను. సో దీంట్లో చూడండి మొత్తం కూడా కలర్స్ మ్యాచింగ్ కూడా సూపర్గా ఉంటుంది. సో ఇదే కాదండి, మన దగ్గర వచ్చేసరికి ఇంకా saris one twenty five rupees నుంచి స్టార్ట్ అవుతాయి. నెక్స్ట్ ఇంకా వేరే శారీస్ కూడా వస్తాయి. చూడండి వన్ ఫార్టీ రూపీస్లో కూడా ఉంటాయి. సో ఇది కూడా ఒక స్పెషల్ వీడియో చేస్తాను మీకు. ప్రజెంట్ అయితే ఇది స్టాక్ శాంపుల్ చెప్పాము, కొంచెమే వచ్చింది స్టాక్, ఎక్కువ ఎక్కువగా క్వాంటిటీగా రాలేదు. సో క్వాంటిటీగా ఆర్డర్ పెట్టాము, వచ్చినప్పుడు ఇది కూడా ఒక స్పెషల్ వీడియో చేస్తాను. ఇది మలై క్రేప్ అంటారు, నూట నలభై రూపాయలు పడతాయి. సో ఈ వీడియో కూడా స్పెషల్గా చేస్తాము. కానీ దానికన్నా ఇది కొంచెం హెవీ ఉంటుంది, క్వాలిటీ కొంచెం అట్రాక్షన్గా ఉంటుంది, చాలా స్పెషల్గా ఉంటుంది. సో మంగళసూత్ర, సో మీ అందరికీ తెలిసిన డిజైనే, ప్రత్యేకంగా దీని గురించి ఇంట్రడక్షన్ అక్కర్లేదు. చాలా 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 బాగుంటుంది మంగళసూత్ర డిజైన్. సో ఈ ఐటమ్ కూడా జాక్పాట్లో వచ్చేసింది. చాలా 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 సూపర్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. దీంట్లో ఉన్న కలర్స్ మ్యాచింగ్ చూడండి, కలర్స్ మ్యాచింగ్ మొత్తం కూడా అన్ని మెయిన్ కలర్స్ మ్యాచింగ్ వస్తుంది అనమాట. సో ఇంకా డిజైన్స్ చూడాలి అనుకుంటే మాత్రం ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయండి. మీరు ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి. చాలా రకాల వెరైటీస్ మోడల్స్ మన దగ్గర అవైలబుల్గా ఉంటాయి. అమ్ముకున్న వాళ్ళకైతే ప్రతి ఐటమ్ మన దగ్గర అవైలబుల్గా ఉంటుంది. చూడండి నెక్స్ట్ డిజైన్, ఇది చెక్స్ డిజైన్ అనమాట. నెక్స్ట్ డిజైన్ కలర్స్ మ్యాచింగ్ కూడా సూపర్గా ఉంటుంది. చూడండి next super hit design, full dark matching, మొత్తం కూడా ఫుల్ డార్క్ మ్యాచింగ్ వస్తుంది. మొత్తం కూడా మెత్తగా ఉంటాయండి శారీస్. చూడండి ఫుల్ డార్క్ మ్యాచింగ్తో చాలా స్పెషల్గా ఉంటుంది. నెక్స్ట్ నెక్స్ట్ వైట్ ఒకటి ఓపెన్ చేద్దాం. వైట్ మనం ఇంతవరకు ఓపెన్ చేయలేదు అనుకుంటా. ఒకసారి వైట్ ఓపెన్ చేద్దాం. ఈ డిజైన్ ఎలా ఉందో చూద్దాం.
సో ఇది కూడా చాలా స్పెషల్గానే ఉంది అని అనుకుంటున్నాను డిజైన్. సో ఇవన్నీ కూడా మనం ఇస్తున్న ప్రైస్ ఎంత అండి? జస్ట్ నూట ఎనభై రూపాయలు మాత్రమే. మినిమం ఫిఫ్టీ శారీస్ తీసుకోవాలండి, మినిమం ఫిఫ్టీ. సో కొంచెం ఒక ట్వంటీ ఫైవ్ చాలనుకుంటే వన్ నైంటీ. ఏం భలే స్పెషల్గా ఉంది చూడండి, బాగుంది ఇది కూడా. సో కేవలం నూట ఎనభై రూపాయలు మాత్రమే జాక్ పాట్ శారీస్ అండి. ఇవన్నీ కూడా చాలా స్పెషల్గా ఉంటాయి. సో అస్సలు మిస్ చేసుకోవద్దు ఐటమ్స్ ఇవన్నీ కూడా. సో సూపర్ డిజైన్స్, ప్రతిదీ కూడా చీర జాకెట్ వస్తుంది. దీంట్లో ఉన్న కలర్స్ మ్యాచింగ్ చూద్దాం. అంటే వైలెట్, పింక్ ఇట్లా కొంచెం డిఫరెంట్గా ఉంది మ్యాచింగ్ అంతా, సెలక్షన్ అంతా. ఇది ఆల్రెడీ మనం ఫుల్ వైట్ చాలా స్పెషల్ మ్యాచింగ్ చూడండి. ఇవన్నీ కూడా డిజైన్స్ మోడల్స్, ఇవన్నీ కూడా full dark matchings, light matchings, మొత్తం కూడా కొత్త కొత్త డిజైన్స్, కొత్త కొత్త వెరైటీస్. ఇవన్నీ కూడా నూట ఎనభై రూపాయలు మాత్రమే. సో చాయిస్ ఏంటంటే మీరు బెస్ట్ యాభై తీసుకోవడం అనేది బెస్ట్ అండి. కొంతమంది పోయినసారి పెట్టే వీడియోలో కొన్ని డిజైన్స్ వాళ్ళు ఏంటంటే కొంతమంది ఎనభై చీరలు, కొంతమంది వంద చీరలు, కొంతమంది రెండు వందల చీరలు అలా తీసుకున్నారు. సో అలా కూడా తీసుకోండి మీ అవకాశాన్ని బట్టి. మినిమం అయితే ట్వంటీ ఫైవ్ శారీస్, ఆ పైన మీ ఇష్టం అనమాట. సో మనం ఇస్తున్న ప్రైస్ జస్ట్ నూట ఎనభై రూపాయలు మాత్రమే. ఇది ఒక డిజైన్ ఏదో కొత్త కనబడుతుంది, ఒకసారి ఓపెన్ చేసి చూద్దాము ఎలా ఉంది ఏంటనేది. ఇది కూడా బాగానే జాక్పాట్ శారీస్ అండి ఇవన్నీ కూడా సూపర్గా ఉంది. ఈసారి డిజైన్స్ అయితే అద్దరగొట్టేశాడు. చాలా చాలా కొత్త డిజైన్స్ అయితే రీస్టాక్ అయిపోయినాయి మీకోసం. సో ఛానల్ కూడా ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి కొత్త మోడల్స్, కొత్త వెరైటీస్ అయితే అందిస్తాను. అట్లాగే ఛానల్ మీకు డిస్క్రిప్షన్లో కూడా లింక్ ఇస్తా. అంటే మన సూరత్ ఛానల్లో కొత్త కొత్త వెరైటీస్ ఏం వస్తున్నాయి, కొత్త డిజైన్స్ ఏం అప్లోడ్ అవుతున్నాయి, కొత్త వీడియో ఏం అప్లోడ్ చేశాము, ఇవన్నీ చూడాలనుకుంటే చక్కగా మీకు డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తా. లింక్ తీసుకోండి, మన సూరత్ గ్రూప్లో జాయిన్ అయిపోండి. డైలీ అప్డేట్స్ అనేది ఛానల్ కూడా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి డైలీ అప్డేట్స్ కోసం. అమ్ముకునే వాళ్ళకైతే మన షాప్ అయితే బంగారం లాగా ఉంటుందండి. సో నెక్స్ట్ డిజైన్ చూడండి, మొత్తం కూడా స్పెషల్ డిజైన్స్. సో ఇది next grey matching, grey matching కూడా సూపర్గా ఉంది. సో గ్రేలో కూడా మనం ఒకటి ఓపెన్ చేద్దాము. గ్రే మ్యాచింగ్ ఇది కూడా కొత్తగా ఉంది గ్రే మ్యాచింగ్. సో ఇంతకుముందు మొత్తం కూడా శారీస్ అంతా కూడా ఇలా స్పెషల్గా ఉంటాయి అనమాట. ప్రతిదీ చీర జాకెట్ వస్తుందండి, చాలా చాలా స్పెషల్గా ఉంటాయి. చూసారు కదా, కేవలం నూట ఎనభై రూపాయలు మాత్రమే. మంగళసూత్రం మ్యాచింగ్ మనం ఆల్రెడీ చూసాము, లవ్ హార్ట్స్ ఆల్రెడీ చూసాము. ఇది పేస్టల్ కలర్ చూద్దాం మనం, పేస్టల్ కలర్ ఒకసారి చూద్దాం. మొత్తం కూడా పేస్టల్ కలర్స్ అన్నమాట. డిజైన్స్ కూడా అన్నీ కూడా లేటెస్ట్ డిజైన్స్ చూసారు కదా మొత్తం. సో మన దగ్గర ఇవే కదండి జంగ్ లంగాలు, జాకెట్లు, ఫాల్స్, నైటీస్. నైటీస్ ఇప్పుడు మీకు క్రష్ నైటీస్ అని, మదర్ నైటీస్ అని, త్రీ బై ఫోర్ హ్యాండ్స్ అని, ఫుల్ హ్యాండ్స్ అని చాలా రకాల వెరైటీస్ వచ్చాయి ఇప్పుడు కూడా. చాలా ఆల్ఫాన్ నైటీస్ అని చాలా రకాల వెరైటీస్ అయితే వచ్చేసినాయి చూడండి. నెక్స్ట్ ఇంకా ఇది ఒక డిజైన్ షేర్ చేసాం, ఏదో బాగుంది, వెరైటీగా ఉంది. ఇది కూడా ఒకసారి చూద్దామా.
వా, ఇది ఇంకా సూపర్గా ఉంది. మొత్తం ఇలాంటి అన్ని లేటెస్ట్ డిజైన్స్, లేటెస్ట్ ట్రెండీ డిజైన్సే పంపిస్తానండి మీకు అన్నీ కూడా. సో జస్ట్ నూట ఎనభై రూపాయలు మాత్రమే, మినిమం యాభై శారీస్ తీసుకోవాలి. సో ఈ ప్ర- అవకాశాన్ని మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. చూడండి, డిజైన్స్ అన్నీ బాగున్నాయి. నెక్స్ట్ షిబోరి డిజైన్, దీని గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. చాలా డిజైన్స్ ఉన్నాయండి, ఇవి జస్ట్ శాంపుల్సే. మీరు వంద పెట్టుకోండి, రెండు వందలు పెట్టుకోండి, మూడు వందలు పెట్టుకోండి, ఇంకా చాలా రకాల వెరైటీస్ వస్తాయి. చాలా రకాల డిజైన్స్ అయితే మీకు షేర్ చేస్తాను. చూడండి, మొత్తం కూడా స్పెషల్ డిజైన్స్. సో చూసారు కదా, క్రిస్మస్ స్పెషల్ వీడియో కింద అందిస్తున్నాను. ఆఫర్ మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. జస్ట్ నూట ఎనభై రూపాయలు మాత్రమే, మినిమం ఫిఫ్టీ శారీస్ అనేది తీసుకోవాలి. ఈ రోజు స్పెషల్ వీడియో చాలా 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 బాగుందని అనుకుంటున్నాను. నెక్స్ట్ మళ్ళీ మీకోసం మరొక స్పెషల్ వీడియోతో, స్పెషల్ అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు అండి మరొకసారి. నెక్స్ట్ మరొక స్పెషల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.